అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
ఈరోజు మనకి విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో నూట తొంభై మూడు గజాలండి. అంటే ఆల్మోస్ట్ నాలుగు సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఇండివిజువల్ హౌస్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. లాస్ట్ టైం కూడా వచ్చింది. లాస్ట్ టైం మనకి అప్రాక్స్ ఒక ఫార్టీ ఫైవ్ వచ్చింది. ఆ తర్వాత థర్టీ సెవెన్కి వచ్చింది. ఇప్పుడు కేవలం ముప్పై లక్షల రూపాయలండి. సో రేట్ అనేది చాలా చాలా తగ్గించారు. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై మూడున్నర వెడల్పు, యాభై రెండు లోతు వచ్చే నూట తొంభై మూడున్నర గజాల హౌస్ అనమాట. వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. సో పడమర దక్షిణం కార్నర్లో ఉంటుంది. సో స్క్వేర్ బిట్ అనమాట. బిట్ పరంగా చాలా చాలా బాగుందండి. సో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉంటుందండి. అంటే ఒక కిచెను, హాలు, బెడ్రూము ఈ విధంగా రెండు పోర్షన్ లాగా ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా మనకి సొందైతే వచ్చిందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ లాగా ఓపెన్ స్పేస్ వదిలారు. అదేవిధంగా కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది మొత్తం మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి బ్యాంక్ ఆక్షన్ అనేది మీకు రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది ముప్పై రెండుకి రావచ్చు, ముప్పై ఐదుకి రావచ్చు అనమాట. సో లక్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మేము చూసి తీసుకుంటాం అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో నచ్చి తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే ఎర్రబాలెం దగ్గర నవులూరు విలేజ్లో సేల్కి వచ్చిందండి. ఎర్రబాలెం అంటే మీకు ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్ళే పాత రోడ్డు అనమాట. సో ఈ రోడ్లో మీకు డిలైట్ డాబా హోటల్, అదేవిధంగా ఇక్కడ డాబా హోటల్స్, మెయిన్ సెంటర్స్ అన్నీ ఉండగా ఉంటాయండి. సో ఈ సెంటర్ నుంచి సుమారుగా ఒక పావు కిలోమీటర్ లోపలికి విలేజ్లోకి వెళ్లాల్సి ఉంటుంది ఎర్రబాలెం సెంటర్ నుంచి. ఇక్కడ నవులూరు విలేజ్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. చూసి తీసుకోండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి మీరు చిన్న చిన్న మైనర్ వర్క్లు చేయించుకుని యాస్టీస్గా ఈ బిల్డింగ్ని వాడుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఓపెన్ స్పేస్ ఉంది కాబట్టి కావాలనుకుంటే బిల్డింగ్ని ఎక్స్పాండ్ కూడా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.